Sadguru Phulaji Baba ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారములు. మనిషికి సుఖానుభవము ఆనందదాయకం అయినా ఎల్లప్పుడూ వాటిలోనే మునిగి తేలితే జీవితం యాంత్రికంగా మారుతుంది. కష్టాలు ఉన్నప్పుడే కదా సుఖాల విలువ తెలుస్తుంది. నిజానికి జీవితము సుఖదుఖాల సమ్మేళనము. మనసుకు ఆనందం కలిగించే అనుభవాలను సుఖాలని, కష్టం కలిగించే వాటిని దుఃఖాలని అన్నారు. ఇవి ఒక్కొక్కరి అనుభవంలో ఒక్కో విధంగా మారుతూ ఉంటాయి. మనిషి జీవితంలో సుఖం కంటే దుఃఖమే ఎక్కువగా ఉంటుంది. దానికి కారణం కోరికలే అని, అవే ఈ దుఃఖానికి మూలమని జ్ఞానోదయం పొందిన బుద్ధుడు తెలుసుకున్న ఈ సత్యం. వాటిని జయించాలంటే ధ్యాన సాధన ఒకటే శరణ్యం. జ్ఞానబోధనలు వింటూ ధర్మ మార్గంగా అనుసరిస్తూ ఆధ్యాత్మిక మార్గంలో నడిచినట్లయితే ఈనాటి మనిషి దుఃఖం నుండి విముక్తి పొందగలుగుతాడు. సిద్ధార్థుడు భార్యాబిడ్డలను, రాజ్యంను సర్వాన్ని త్యజించి సత్యాన్వేషణను సాగిస్తూ విశాలమైన ఈ విశ్వంలో అనేక ప్రదేశాల్లో పర్యటించడానికి కారణం ఇదే. అప్పుడే సుఖ దుఃఖదాయకమైన మానవ జీవితానికి పరిష్కార మార్గంగా కనిపించింది. బుద్ధుడికి బోధి వృక్షం కిందనే జ్ఞానోదయమైంది. కష్టము ఏమాత్రం శ్రమ లేకుండా జీవితంలో దేన్ని సాధించలేం అంటారు మహాత్ములు. శ్రమ నీ ఆయుధమైతే విజయం నీకు బానిస అవుతుంది అన్నారు మహాత్ములు. జీవితంలో సుఖదుఖాలు బండికున్న చక్రాల వంటివి అంటారు. అవి పైకి కిందికి తిరుగుతూ ఉంటాయి. బాహ్య సుఖాలకు మోసపోకూడదని అంటారు. ఇలాంటి పరిస్థితులలో పరమాత్మ స్వరూపం అయిన సద్గురువును ఆశ్రయించిన వారికి దుఃఖాల నుండి విముక్తి పొందగలుగుతారు. మనిషి జీవితంలో చేయకూడని పనులు రెండున్నాయని మహాత్ములు చెప్తారు. సుఖాలను అనుభవిస్తున్నప్పుడు భగవంతుణ్ణి మరవడం, దుఃఖ సమయంలో ఆయన్ని నిందించడం. నిజానికి సుఖాలు కానీ దుఃఖాలు కానీ అవి ఎప్పుడూ స్థిరంగా ఉండేవి కావు. అందుకే వాటిని సముద్రంలో లేచే అలల వలె, ఆకాశంలో కదిలే మేఘాల వలె వర్ణించారు మహాత్ములు. కష్టాల్లోనూ సుఖాలు అనుభవాలుంటాయని చెప్తారు పెద్దలు. ఎలాగంటే గడిచిన కష్టాలను నెమరు వేసుకున్నప్పుడు ఈ జ్ఞాపకాలు మనసుకు ఓ స్వాంతన అనుభూతినిస్తుంది. ఈ మానవ జన్మ మాయలో పడకుండా ఉండాలంటే సంత్ మహాత్ములను, సద్గురులను ఆశ్రయించాలి. వారి బోధనలను వినాలి. దుఃఖాలను దూరంగా ఉండాలంటే ధ్యాన సాధన ఒకటే శరణ్యం అంటారు సద్గురు పూలాజీ బాబావారు.
భగవంతుడున్నాడని ఎక్కడెక్కడో వెతుకుతున్నారు. మొదట మీ వంశం ఎక్కడి నుండి వచ్చిందో, ఎన్ని తరాల నుండి వచ్చిందో, ఎన్ని తరాల వరకు వెళ్తుందో మీకు తెలుసా? మరి అటువంటప్పుడు ఆ భగవంతుడి గురించి మీరేమి తెలుసుకుంటారు? ఈ మనిషే అన్నింటినీ తయారు చేస్తున్నాడు. సృష్టిని నిర్మించేటప్పుడు కూడా మనిషి చూస్తుంటాడు కావచ్చు. అందుకే మనిషికి అన్నీ తెలుసు, అన్నింటినీ శోధించి సాధిస్తున్నాడు, గ్రహాంతాల వరకు వెళ్ళగలుగుతున్నాడు. అందుకే మనిషి అంతటి గొప్ప ప్రాణి మరొకటి లేదు అంటారు బాబాగారు. సృష్టిలో మనిషికి భగవంతుడికి అవినాభావ సంబంధం ఉంది. ఒకవైపు మనిషి, మరోవైపు భగవంతుడు, అనగా ఒక నాణెం రెండు వైపులా బొమ్మలున్నట్లుగా ఈ సృష్టి కూడా ఉందేమో అనిపిస్తుందంటారు బాబావారు. జే జే ఆలే అంగా తే తే లోకా సాంగా తుకారాం మహారాజ్ అంటారని మనకు తెలిసిన జ్ఞానం ఇతరులకు చెప్పడమే మన కర్తవ్యం. భక్తులతో బాబావారు ఇలా అంటారు, నా శబ్దాలు విని ఇది మామూలు జ్ఞానం కాదని, ఈ మూర్తి సామాన్యుడు కాదని, స్వయం సిద్ధ పురుషుడని అంటారు. ఆత్మ శాశ్వతమైనది, జాగృతమై ఉన్నది. సృష్టి కాల చక్రం తిరుగుతూనే ఉంటుంది, అది ఎన్నటికీ ఆగదు. అది గనక ఆగిందంటే ఈ సృష్టి అంతమవుతుంది. అలాగే మన శరీరం అనే సృష్టి శ్వాస ఉచ్ఛ్వాసలనే సూర్యచంద్రులు నడిపిస్తున్నారు. వారెప్పటికీ నిద్రించరు. మన శరీరం నిద్రించినా అది నిద్రించవు. అవి కనుక నిద్రిస్తే ఈ శరీరము అంతమవక తప్పదు అంటారు బాబాగారు. మహావృక్షాన్ని నీడనివ్వమని అడగవలసిన అవసరం లేదు. కేవలం చెట్టు క్రిందకు వెళ్ళి కూర్చుంటే చాలు, నీడ మనం అడగకుండానే ఇస్తుంది. అలాగే మహాత్ములు కూడా వారి ఆశీర్వాదం అందరికీ ఇస్తారు. మనం వారిని ఆశీర్వాదం అడగవలసిన అవసరం లేదు. నిర్మల మనసుతో, నిస్వార్థ హృదయంతో ఆ వృక్షం కిందికి, ఆ సంత మహాత్ముల దగ్గరికి వెళ్ళి కూర్చుంటే చాలు, మీరు అడగకుండానే అన్నీ సమకూర్చి పెడతారు సంత మహాత్ములు. అందుకే వారి సాన్నిధ్యంలో ఆశ్రయించండి, వారి సన్మార్గం బాటలో నడవండి, ధ్యాన సాధన చేయండి, ఆధ్యాత్మిక జ్ఞానంలో ఉంటూ మీ జీవితము సుఖశాంతులతో జీవించండి అంటారు బాబాగారు.
का मार्ग, पिपीली का मार्ग बोले तो चींटी का मार्ग है। अब छत के ऊपर जाने का है चींटी को तो ये लकड़ी पकड़ के जाना लगता है। अब पक्षी का मार्ग है, पक्षी ये झाड़ के ऊपर ऊपर जल्दी जा जाता, वैसा ये मेरा मार्ग है, पक्षी का मार्ग है, यानी सहज मार्ग है। आप बोलता मैं सहज मार्ग है, मैं योग अभ्यास कुछ भी नहीं करा, लेकिन ये सोचने की बात है, बात कैसा कर रही है, तो इतना ज्ञान है। ये पूरा एक ही है भगवान, अलग अलग जाति जाति का नहीं, धर्म धर्म का नहीं। अरे विष्णु, मैं किसको बोल रहा हूँ, कौन है? हम वैष्णव के भक्त है। विष्णु कहाँ गया, पैदा कहाँ हो गया, गया कहाँ? कोई बेटा हम एक नामी है, एक नामी जब जब पैदा कहाँ हो गया, गया कहाँ, वो बोल बोले तो कोई नहीं बोल रहे। इससे तुकाराम महाराज म्हणा, आपण राहतो ज्या गावे त्याचे नावच नाही ठावे, काय गातो हे कळेना. आता देवदेव म्हणा लागलो. देवदेव अशी वस्तू नाही, निराकार परमेश्वराचा स्वरूप आकार याच्यामध्ये आवाज जो आहे महापंचभूताचा हा शक्ती आहे. परमेश्वर असा नाही, वस्तू नाही. छटाकाचा, पावाचा, कुंटाचा इथं आमची फसवणूक झाली, लक्षात ठेवा. हिंदू धर्मामध्ये या जागी धोका झाला, लक्षात ठेवा तुम्ही. तुका म्हणे कैसे आंधळे हे जण गेले सोडून खऱ्या देवा. तुकाराम बाबा किती बोलायचा. ह्या ठिकाणी आपली फसवणूक झाली. साधू संतांचे पुण्यतिथी करा, त्याचे नाम घ्या, समाधी त्याचे दर्शन घ्या, पण त्या ठिकाणी बसू नका. सद्गुरु वाचून सापडे ना सोये, तुम्हाला समजत नाही गॅरंटी देतो. भगवान तसा नाही. भगवान जात भगवान वैसा नहीं, निराकार है. देखो इंसान अपन पहचान सकते. अरे धर्म, भूत दया.